Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే పుదీనా చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇది మనకి వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ప్రిపరేషన్ చూసేద్దాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. అలానే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కొన్ని నువ్వులను కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే పాన్లో కొన్ని ఎండుమిర్చి, అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలను, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందామండి. అదే పాన్లో కొంచెం లైట్గా ఆయిల్ని యాడ్ చేసుకుని పుదీనాని శుభ్రంగా కడుక్కున్నది యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పుదీనాని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందామండి. చూడండి, పుదీనా మొత్తం దగ్గరికి అయిపోవాలండి. వాటర్ అనేవి వచ్చి మొత్తం పుదీనా బాగా దగ్గరికి అయిపోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పుదీనా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని అలానే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ధనియాలు ఇంకా అవి కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు మనం పుదీనాను కూడా యాడ్ చేసుకుందామండి. పుదీనాను కూడా యాడ్ చేసుకుని ముందుగా మనం చింతపండుని నానబెట్టుకుని పెట్టుకోవాలండి. ఆ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు మనం పోపు పోపు వేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒక పాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ని యాడ్ చేసుకుని పోపు గింజల్ని యాడ్ చేసేసుకుందామండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పచ్చడిని యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అంతే అండి. చాలా సింపుల్గా పుదీనా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకి వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి.